ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి సచివాలయంలో కూడా పేద బడుగు వర్గాలు, మధ్యతరగతి వారి అందరికీ కూడా అందించినటువంటి సంక్షేమ ఫలాలు. వైఎస్ఆర్ పెన్షన్ ఒక కైకలూరు నియోజకవర్గంలో మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఈ రోజుకి ఇవ్వటం జరిగింది. జగనన్న అమ్మఒడి డెబ్బై తొమ్మిది కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు, వైఎస్ఆర్ రైతు భరోసా నలభై కోట్ల పదమూడు లక్షల రూపాయలు, జగనన్న వసతి దీవెన పది కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు, అగ్రిగోల్డ్ బాధితులకు నలభై రెండు లక్షల రూపాయలు, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ రెండు కోట్ల పది లక్షల రూపాయలు, వైఎస్ఆర్ వాహన మిత్ర రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు, మత్స్యకార భరోసా కోటి రూపాయలు, వైఎస్ఆర్ కాపు నేస్తం ఎనిమిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ఇరవై ఎనిమిది కోట్ల పదహారు లక్షల రూపాయలు, అలాగే అర్చకులకు, పాస్టర్స్కు, ఇమాములకు గౌరవ వేతనంగా ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు, వైఎస్ఆర్ ఆసరా ఎనభై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు, ఇన్పుట్ సబ్సిడీ ఎనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ స్కీముల వారికి తొమ్మిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు, వైఎస్ఆర్ చేయూత అరవై కోట్ల రూపాయలు, వైఎస్ఆర్ బీమా పద్దెనిమిది కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు, వైఎస్ఆర్ ఆసరా రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయలు, జగనన్న తోడు పదమూడు లక్షల రూపాయలు, అలాగే జగనన్న విద్యా దీవెన ముప్పై ఎనిమిది కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు, వైఎస్ఆర్ నేతనాస్తం కోటి ఇరవై నాలుగు లక్షల రూపాయలు. ఇవి కాకుండా ఇవి ఇప్పటికే ఈ యొక్క నవరత్నాలు అందిస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు నవరత్నాలతో ఆగల ప్రతి సచివాలయంలో కూడా ఇరవై రెండు ఇరవై మూడు రత్నాలు ప్రతి సంవత్సరం అందిస్తున్నాడు. ఆ రత్నాలు ఆ విలువ ఎంతంటే ఏడు వందల నలభై తొమ్మిది కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు. ఒక నియోజకవర్గానికే ఏడు వందల నలభై తొమ్మిది కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అంతేకాకుండా జగనన్న విద్యా కానుక, ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబులు పంపిణీ, జగనన్న గోరుముద్ద, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, కంటి వెలుగు, ఇంటింటికి రేషన్, ఇన్ని పథకాలు ఇవన్నీ కూడా దాదాపు ముప్పై మూడు రత్నాలు అందిస్తున్నాడు మహానుభావుడు, నవరత్నాలు అని చెప్పి. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి ఇవ్వనటువంటి ఇన్ని పథకాలు ఆయన తొమ్మిదే ఇస్తానని చెప్పి దాదాపు ముప్పై మూడు అందిస్తున్నాడు. ఇంత గొప్పగా చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక్కరు మన జగన్మోహన్ రెడ్డి గారని చెప్పక తప్పదు. ఈ ఒక్క కైకలూరు నియోజకవర్గానికి సంక్షేమానికి ఒక సచివాలయంలో ప్రత్యేకంగా ఇస్తున్నటువంటి వాటికే ఏడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు మరి ఇవ్వటం అంటే ఒక కైకలూరు నియోజకవర్గానికి ఇది ఒక చరిత్ర. అంతేకాదు, అక్కడి నుండి వెళితే మరి ప్రత్యేకంగా అభివృద్ధి అభివృద్ధి గురించి చెప్పుకుంటూ వెళ్తే ఈ రోజున ఒక్క కైకలూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి కానీ జరగబోతున్నవి కానీ లెక్కేసుకుంటే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయలు ఉన్నాయి. దానికి ఏమిటి విషయాలు అంటే రెవెన్యూ నుంచి భూసేకరణ, అలాగే హౌసింగ్, అలాగే ఆర్డబ్ల్యూఎస్, are and B, పశుసంవర్ధక, అలాగే పంచాయతీరాజ్ ప్రాజెక్టులు పిఎంజిఎస్వై దగ్గర నుంచి ఏఎంసీ దగ్గర నుంచి ఎఫ్డిఆర్ దగ్గర వరకు కూడా, అలాగే విద్యుత్ సబ్స్టేషన్లు సబ్స్టేషన్లు కూడా ఇక్కడ ప్రత్యేకత ఉంది. సబ్స్టేషన్లు ఏంటంటే ఈ ప్రాంతం అంతా కూడా కైకలూరు నియోజకవర్గం ఆక్వా రంగానికి పెట్టని కోట. అంటే ఆక్వా రంగానికి దీనికి ప్రత్యేకంగా ఒక గుర్తింపు ఉన్నటువంటి నియోజకవర్గం. ఆంధ్ర రాష్ట్రంలోనే అధికంగా ఆదాయ రెవెన్యూ అధిక అధిక ఆదాయం వస్తున్నటువంటి నియోజకవర్గం కైకలూరు నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గానికి ప్రత్యేకంగా two twenty by thirty three అనేటువంటి దానికి ప్రత్యేకంగా మరి యాభై కోట్ల రూపాయలతో దానికి ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలోనే మరి ఆన్లైన్లో దాన్ని శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. ఆరు సబ్స్టేషన్లు ఇవ్వటం జరిగింది, మూడు పూర్తి అయ్యాయి, ప్రారంభించుకున్నాం, మూడు నిర్మాణ దశలో కూడా ఉన్నాయి. అలాగే ఈ విద్యుత్ విషయం తీసుకుంటే ఇంకా కూడా విద్యుత్ చాలట్లేదని ఈ మధ్యనే ఆక్విన్ నుండి రెండు ఫీడర్లు కూడా శాంక్షన్ చేశారు. టూ ఫీడర్స్ ఆక్విన్ నుంచి కూడా తీసుకొచ్చి మళ్ళీ కలిదిండి ప్రాంతంలో కలిపితే రైతులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయని కూడా అది కూడా చెప్పడం జరిగింది. అలాగే చూసుకుంటే సాంకేతిక విద్య, సాంకేతిక విద్యతో పాటు ఈ రకంగా ఈ రోజున మరి నాబార్డ్ నుంచి నాడు నేడు హై స్కూల్స్ కానివ్వండి, డిగ్రీ కాలేజీలు కానివ్వండి, అలాగే మరి హాస్పిటల్స్ కానివ్వండి, శిశు సంక్షేమ బిల్డింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళాం. పంచాయతీరాజ్ నుంచి తీసుకుంటే రైతు భరోసా కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలు, ఆర్బీకేలు, అలాగే వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు నాడు నేడులో కూడా అనేక విధాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే వివిధ రకాల కూడా పంచాయతీ రహదారులు కూడా జీజీఎంపీ కానివ్వండి, సిఎండిఎఫ్ కానివ్వండి, ఎన్ఆర్ఈఎస్ కానివ్వండి, ఎంపీ ల్యాండ్స్ కానివ్వండి, జెడ్పీ గ్రాంట్స్ కానివ్వండి, అధికంగా ఈ రోజున కైకలూరు నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. అలాగే దేవాలయాల అభివృద్ధి గురించి చెప్పాలంటే ఈ దానికి చాలా పెద్ద చరిత్ర ఉంది, చెబుతాను. అలాగే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఈ రోజున ఒక కైకలూరు నియోజకవర్గంలోనే ముప్పై ఆరు దేవాలయాలకి పది లక్షల చొప్పున మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత ఒక జిల్లాలోనే మొదటి స్థానంలో ఉన్నాం. జిల్లాలో ఇప్పటికే అరవై దేవాలయాలకు ఇలాంటి పది లక్షల రూపాయలు చొప్పున ఇస్తే ఒక కైకలూరు నియోజకవర్గంలో ముప్పై ఆరు దేవాలయాలకు పది లక్షల రూపాయల చొప్పున ఇప్పించడం జరిగింది దేవాలయాల అభివృద్ధి కొరకు. ఈ రకంగా చూసుకుంటే రెవెన్యూలో భూసేకరణతో పాటు అన్ని విధాలు కూడా పూడిక పనులు, హౌసింగ్ పూడిక పనులు భారీగా కూడా హౌసింగ్ పూడిక పనులు తీసుకుంటే పెద్ద మొత్తాల్లో ఇవ్వడం జరిగింది. ఆర్డబ్ల్యూఎస్ హౌసింగ్ కాలనీలో మౌలిక సదుపాయాలు, రోడ్లు, వాటర్ స్కీములు ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్అండ్బి ఆర్అండ్బి నుంచి రోడ్లు అవి, అదేవిధంగా మరి పశు సంవర్ధక శాఖ నుంచి కానివ్వండి, ఇంకో విధంగా పంచాయతీరాజ్ ప్రాజెక్ట్స్ నుంచి ఏఐబి నుంచి కూడా నలభై తొమ్మిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల పనులు ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం కూడా పనులు మొదలుపెట్టి పనులు కూడా ఇప్పుడు వరుసనే బీటీ రోడ్లు దాన్ని కింద గ్రౌండింగ్ చేసి ఇప్పుడు బీటీ రోడ్లు ఈ మధ్యనే ఈ రెండు మూడు రోజుల క్రితం కూడా స్టార్ట్ చేయడం మొదలెట్టారు. అవి కూడా పూర్తి చేస్తాం. అంతేకాకుండా నాబార్డ్ నుంచి ఏ ఏఎంసీ నాబార్డ్ నుంచి కూడా నిధులు రావడం జరిగింది. మౌలిక సదుపాయాలు వాటిని కూడా సమకూర్చడం జరుగుతుంది. నేను ఛాలెంజ్ చేసి కూడా చెబుతున్నా, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా. అభివృద్ధి చేసి చూపించడమే కాదు, ఏ కైకలూరు నియోజకవర్గం అంటే ఇలా కూడా ఉందా అనే విధంగా మీరు ప్రజలందరూ కూడా ఇది నేను మాటిస్తున్నాను. మీరందరూ బాగుండాలనేదే నా ఆశయం. మీ అందరికీ కూడా నమస్కారాలు.